Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారత రాష్ట్ర సమితిలో మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుమార్తె జాగృతి నడిపిస్తున్నటువంటి Nizamabad local body M L C Kavitha party ప్రాథమిక సభ్యత్వానికి అలాగే ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. రాజీనామా చేసి నేను ఏ పార్టీలోనూ చేరడం లేదు అంటూ స్పీకర్ ఫార్మాట్లో రాజీనామా, అలాగే అధ్యక్షుడు కేసీఆర్కి విధేయురాలుగా రాజీనామా పత్రాన్ని పంపించారు. పంపిస్తూ ఆవిడ చేసినటువంటి వ్యాఖ్యలు నిన్న చేశారు, ఈరోజు కూడా చేసినటువంటి వ్యాఖ్యలు చూసినట్లయితే ఇక్కడ ప్రధానంగా హరీష్ రావుని టార్గెట్ చేస్తున్నట్టుగా కనిపిస్తోంది. ఎస్, అయితే ఇప్పుడు చాలామంది మాట్లాడుకునేది, ఈవెన్ మల్లారెడ్డి మాట్లాడినా ఎవరు మాట్లాడినా మాకు పార్టీయే ముఖ్యం, ఇందులో ఉన్నటువంటి నేతలు కాదు, కూతురు పార్టీ కంటే కూతురు ఎక్కువేం కాదు కేసీఆర్కి అంటూ ఆయన మాట్లాడారు. సరే, వాళ్ళ స్టాండ్ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తుంది. అయితే ఇక్కడ ఉన్న అనుమానాలు ఏంటంటే, కవిత చేసినటువంటి వ్యాఖ్యలు, కాళేశ్వరం విషయంలో హరీష్ రావు భారీగా స్కామ్ చేశారని, ఆ డబ్బులతోటే ఎమ్మెల్యే అభ్యర్థులకు కూడా ఫండింగ్ చేశారు అని, కేటీఆర్ని ఓడించడానికి హరీష్ రావు సిరిసిల్లకి అరవై లక్షల రూపాయలు పంపించారని, ప్రభుత్వం మారిన తర్వాత రేవంత్ హరీష్ రావు కలిసి ఒకే ఫ్లైట్లో వెళ్ళారా లేదా చెప్పాలి అంటూ కవిత డిమాండ్ చేసినటువంటి నేపథ్యంలో ఇదేదో కాంప్లికేటెడ్గా కుటుంబ పార్టీలో ఉన్నటువంటి కుటుంబ గొడవల్లో ఉన్నటువంటి దానిగానే అనిపిస్తుంది తప్ప ఇందులో హరీష్ రావుని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అన్నదానికి పెద్దంత ఆశ్చర్యం ఏం కలిగించట్లేదు. సో ఇది కూడా కవిత రాజీనామా కూడా as per the instructions of K C R జరిగింది తప్ప ఇంకొకటి కాదు. ఎందుకంటే మళ్ళీ రేపు లిక్కర్ కేసులో అరెస్ట్ అయినా ఏదైనా పార్టీ మీదకు వస్తుంది కాబట్టి దాని నుంచి బయటకు వచ్చి డైవర్షన్ క్లియర్ చేసిన తర్వాత అప్పుడు వేరే చూద్దాం, అంతవరకు పార్టీ నుంచి పక్కన పెట్టడమే బెటర్ అనేటువంటి విధంగా ఇన్నాళ్ళు వ్యవహరించి వచ్చారు. అయితే కాళేశ్వరం రిపోర్టుకు సంబంధించి అసహనం వ్యక్తం చేశారు అసహనం వ్యక్తం చేశారు కేసీఆర్. ఏంటి హరీష్ అలా మాట్లాడాడు, అసలు ఏం సమాధానాలు చెప్పాడు అంటూ అన్నారు అని ఇంకా కాస్త గుసగుసలు వినబడుతున్నాయి. ఇదేమీ ఇప్పటిది కాదు. ఇక్కడ హరీష్ రావుని టార్గెట్ చేయడం అనేది అంటే రేపన్న రోజు, రేపొద్దున సపోజ్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు వచ్చాయనుకుందాం, ఇరవై ఎనిమిది ఎన్నికలకి పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఉండాల్సినటువంటి వ్యక్తి ఖచ్చితంగా హరీష్ రావు మాత్రమే, కేటీఆర్ కాదు, కవిత కాదు. ఎందుకు అనంటే కేవలం ఉద్యమ సమయంలో రెండు వేల తొమ్మిది ఆ మూమెంట్లో మాత్రమే వీళ్ళు వచ్చారు తప్ప అంతకుముందు వీళ్ళు ఎక్కడున్నారో ఎవరికీ తెలియనటువంటి పరిస్థితి. అప్పుడే ఉద్యమంలోకి వీళ్ళు ఎంటర్ అయ్యారు కేసీఆర్తో, అందరికీ తెలిసినటువంటి విషయమే. సో హరీష్ రావు పాయింట్ ఆఫ్ వ్యూలను చూసినప్పుడు కేసీఆర్ దగ్గర చిన్నప్పటి నుంచే ఓనమాలు నేర్చుకున్నాడు, రాజకీయంగా ఆయనకి వెన్నుదన్నుగా ఉన్నాడు, ఆయన ఎక్కడికి వెళ్ళినా హరీష్ పక్కన ఉండాల్సిందే అన్న స్థాయి నుంచి ఆయన్ని ముఖ్యమంత్రిగా కూర్చోపెట్టే వరకు కూడా హరీష్ ప్రతిరోజు కష్టపడుతూనే ఉన్నాడు, పడి పడి ఎంత చేశాడైనా అందరికీ తెలిసిందే. సో ఇలా ఉంటే రేపు అన్న రోజు ఎన్నికలకి వెళ్ళేటప్పుడు ఎవరు మరి అభ్యర్థి, ముఖ్యమంత్రి అభ్యర్థి? కేసీఆర్ ఆరోగ్యం అంతంత మాత్రం ఉంది, మొన్న మధ్యనే తుంటి ఇరిగింది, దాని తర్వాత ఇప్పటికీ హెల్త్ బాగాలేదు, అక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు ఫామ్ హౌస్లో ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటున్నారు. అక్కడి నుంచి దిశానిర్దేశం అది చేస్తున్నారు. కానీ రేపు అన్న రోజు ఎన్నికల ప్రచారానికైనా వచ్చే అవకాశం ఉందా అంటే అందులో కూడా ఆయన యాక్టివ్గా పార్టిసిపేట్ చెయ్యలేరు అన్న పాయింట్ని చాలామంది చెప్తున్నారు. ఈ నేపథ్యంలో తదుపరి వారసుడు ఎవరు అంటే ముక్తకంఠంతో హరీష్ రావు అంటున్నారు చాలామంది. బీఆర్ఎస్ పగ్గాలు చేపట్టాల్సింది, బీఆర్ఎస్ని ముందుకు నడిపించాల్సినటువంటిది ఇవంతా కూడా హరీష్ రావు మాత్రమే చేయగలుగుతాడు అనేది చాలామంది అభిప్రాయం. సో ఈ అభిప్రాయాలు వీళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎలాగైనా మళ్ళీ పార్టీ లాగేసుకుంటాడేమో మన దగ్గర నుంచి, మనం తీసుకునేటువంటి నిర్ణయాలతోటి పూర్తిగా సమాజంలో చులకన భావనలోకి వెళ్ళిపోతున్నామేమో, వీటన్నిటినీ కూడా పరిగణలోకి తీసుకొని సైలెంట్ కిల్లర్గా హరీష్ రావుని ఇప్పుడు టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. అందుకే కవితాస్త్రాన్ని ప్రయోగించారా? ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో కూడా దాదాపు ఎన్నికల సమయానికి మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది అలాగే మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికలప్పుడు కూడా అప్పుడు చాలామంది అన్నారు ఇంకేముంది, హరీష్ రావును ఓడించడానికి కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నాడు తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అలాగే కేటీఆర్ని కూడా ఈ రంగంలోకి దింపారు. పైకి మాత్రం ఏదో మాట్లాడుకుంటుంటారు కానీ వెనకాల మాత్రం గోతులు తవ్వుతూనే ఉన్నారు అనేది చాలామంది చెప్తున్నటువంటి విషయం. సో ఏ రకంగా చూసినా ఇక్కడ కవితను అడ్డం పెట్టుకుని వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం కేవలం హరీష్ రావుని ఎలాగైనా పార్టీ నుంచి ఆయనంతటా ఆయన పక్కకి తప్పించడమే తప్ప ఇంకోటి కాదు. ఎందుకంటే సంస్థాగతంగా పార్టీని చాలా బలోపేతం చేసి కేసీఆర్ నాయకత్వం గురించి కష్టపడినటువంటి వాళ్ళలో అగ్రగణ్యుల్లో ఉంటారు హరీష్ రావు. ఆ తర్వాత వేరే విషయాలు వేరే వాళ్ళు. సో ఇప్పుడు మాత్రం ఇచ్చినటువంటి రిపోర్ట్స్ వీటన్నిటి వెనకాల హరీష్ రావే ఉన్నాడు అనేటువంటి విధంగా మాట్లాడడం, ప్రతిదాని మీద చంద్రబాబు మీద ఏడుస్తూ ఉండడం, దాన్ని దీన్ని లింకప్ చేసి మాట్లాడుకుంటూ ఉండడం, ఇవే చేస్తున్నారు తప్ప ఇంకొకటి లేదు. ఎందుకంటే కవిత అన్నటువంటి మాటలు చూస్తే ఆ రోజు తెలుగుదేశం పార్టీ నుంచి కేసీఆర్ బయటకు వచ్చేస్తున్నప్పుడు హరీష్ రావే ఉండి మామ వద్దు నువ్వు వెళ్ళొద్దు ఆగండి అని చెప్పి అడ్డుపడ్డాడు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసేటప్పుడు. ఇది ఆవిడ చెప్పుకొచ్చారు. అప్పట్లో ఉన్నటువంటి హిస్టరీ ఏంటి, ఇప్పుడు ఏం జరుగుతోంది అన్న దాని మీద మరి ఆవిడకే క్లారిటీ లేదో ఏంటో తెలీదు. మొత్తానికి కల్వకుంట్ల కుటుంబం హరీష్ మీద పగబట్టిందా, లేదు ఆయన తప్పించాలని చూస్తోందా, లేదు ఆయన నిజంగానే బీజేపీతో అంటకాగుతున్నాడా ఇటీవల కాలంలో, ఇవన్నీ కూడా ఆపరేషన్ హరీష్ టార్గెట్ చేసి పార్టీ నుంచి పొమ్మనకుండానే పొగబెట్టేటువంటి క్రమంలో ఈ కవితాస్త్రం కానీ లేదంటే జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు కానీ అనేది చాలామంది విశ్లేషకుల యొక్క అభిప్రాయం. ఎందుకంటే ప్రజల్లో మంచి పేరు ఉన్నటువంటి వ్యక్తి హరీష్ రావు. సో ఇప్పుడు ఆయన బదనాం చేయగలిగితే ఇక అన్నిటికీ దూరం అయిపోతాడు ఖచ్చితంగా అంటూ వీళ్ళ దురాలోచన. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.